కెమెరామ్యాన్ దొరకతో అనిత.
నాకు వాళ్ళకి ఎవరు
బాగుంది కదా, నర్సులు కట్టుకుంటారు కదా అలాంటిది ఇది. ఇది ఉంటేనే నా గుడ్డలు, లేకపోతే గుడ్డల మీద మొత్తం.
ఉందా ఏమన్నా?
ఇదిగోండి మటన్ ఫ్రై మా అక్కకి.
ఈరోజు నాకు స్కూల్ డ్యూటీ లేదనమాట మధ్యాహ్నం, అందుకే ఇంత ఫ్రీగా మాట్లాడుతా వంట అయితే చేస్తా వీడియో అయితే.
ఈ మారుస్తాంటే
ఇది వచ్చేసరికి మునగాకు తాలింపు నాకు.
ఇంకనే ఎలాగో వచ్చేస్తా. ఎవరు చేయాలంటే
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వంట వీడియో చతుర్గా చాలా రోజులైంది.
బట్టలు చేసి ఏమో చేయాలి కదా, ఏమంటే లేదు కదా
అసలు ఈ మధ్యకాలంలో వీడియోస్ అనేది సరిగ్గా చేయలేకపోతున్నాను అనమాట.
పదకొండు పన్నెండు మధ్యాహ్నం చర్చికి కూడా మధ్యాహ్నం చర్చికి పోవాలి, పొద్దున్నే పోతాను తర్వాత ఇప్పుడు ఒంటి గంట
ఈరోజు అయితే వంకాయలు, బెండకాయలు, నేతి బీరకాయలు పులగూర అయితే చేస్తున్నా.
ఇంటికాడ చూస్తాను, మళ్ళీ మంగళవారం చూసుకొని
ఇందులోకి చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మొత్తం కడిగేసుకున్నాను అనమాట ఫస్ట్లో అయితే.
నేను చెప్తాను. సర్లేమ్మా చేసుకోవద్దులే ఆట చేయొద్దు ఏముందిలే బయట ఆట ఏమైనా తింటా ఉండే అనుకుంటే
మా అక్క చూడండి, నా పక్క
లేకపోతే చేయొద్దులే తిందాం ఉన్నాము కదా మాదే తిందాం అనుకుంటే
వాళ్ళ కొడుకు కువైట్కి వచ్చాడు. వాళ్ళ కొడుకుతో మాట్లాడుతుంది. నిన్ననే వచ్చాడనమాట మా అక్క కొడుకు కువైట్కి, సూన్ వీసా మీద, అందుకు మాట్లాడుతుంది అనమాట.
నిన్న వస్తాం.
మనం ఎల్లేసి అన్నీ తరిగేసుకొని ఒకటేసారి పెనంలో వేసేసుకున్నాం.
అన్నం చేయాలా లేకపోతే చికెన్ ఏమన్నా చేసి సాయంకాలం
ఈ పులగూర చాలా మాటలు పెట్టినా కానీ పులగూర కోసం అయితే కాదు, వంట చేసుకుంటూ కొన్ని నిమిషాలు పంచుకుందాం.
బిర్యానీ చికెన్
చూడండి,
పదకొండు రూపాయలు.
చికెన్ నగెట్స్ అనమాట. ఇందులోకి నంజుకోవడానికి
కానీ వచ్చేటప్పుడు రెండు ట్యాక్సీ ఆడ నుంచి రావాలా, ముందు చూసుకొని సామాన్ రావాలి కదా, సామాన్లు రావాలి కదా నుంచి.
ఇలా ఉంటాయి. ఇంకా ఉంది చూడండి
ఆ నుంచి రెండు ట్యాక్సీ చేసి అంటే చేయాలి,
మునగాకు తాలింపు. నాకు మా అక్క కువైట్ వాళ్ళ కోసం అయితే మటన్ కూర అయితే చేసింది ఈరోజు.
మళ్ళీ మనం మాట్లాడుకోవాలి. అట్లా లేకపోతే సామాన్లు ఎత్తుకొని మాల్యాల కాడ తింటామా తింటామా.
వంట వచ్చేసి అన్నం, తెల్లన్నం కూడా రెడీ అయిపోయింది చూడండి. ఈ అన్నంలో కింద పసుపు ఎర్రగడ్డలు వేసి ఎంచుతుంది అనమాట.
ఏంటంటే ఇది చికెన్ బిర్యానీ మాల్యాకన్నా తీసుకొని
ఇటు సైడు పాయసానికి సేమియా కోసం అయితే నీళ్లు పెట్టి పెట్టింది.
నాకు పద్ధతి
ఇంకా ఏదో చేసింది మా అక్క. ఏడబెట్టిన ఒక
రమణ ఫోన్ చేసిన ఇప్పుడే అడిగా, పాయసం ఎప్పుడు చేసినావు మేము పొయ్యిలే
అండి మటన్ ఫ్రై మా అక్కకి, మటన్ ఫ్రై, నాకు మునగాకు తాలింపు, దుర్గాకు వచ్చి చికెన్ నగెట్స్, పులగూర అందరికీ అనమాట.
పాయసం పాయసం
ఎందుకంటే అన్ని ఫ్రైలే కాబట్టి పులగూర వచ్చేసి తలా కొంచెం. ఇవన్నీ కోసేసి రెడీ చేసుకున్నాను ఫస్ట్. మళ్ళీ తొందర తొందరగా వంట అయితే అయిపోతుంది.
ఏందో
రోజు నాకు స్కూల్ డ్యూటీ లేదనమాట మధ్యాహ్నం, అందుకే ఇంత ఫ్రీగా మాట్లాడుతా వంట అయితే చేస్తా వీడియో అయితే చేస్తా.
ఈ మారుస్తాంటే
నేను అరుస్తున్నానంట చూడండి, మా అక్క గట్టి గట్టిగా అరుస్తుంది, అయినా నేనే అరుస్తున్నాను. ఏం మాట్లాడదాం, ఏం మాట్లాడలేము మళ్ళీ.
అందుకే అరుస్తాను అంటారు
వీడియో తీస్తున్నా నాగేంద్ర, వీడియో నాగేంద్ర అనమాట మా అక్క కొడుకు పేరు.
వీడియో తీస్తామంట.
హాస్పిటల్ నర్సులు కట్టుకుంటారు కదా, అలాంటిది ఇది. ఇది ఉంటేనే నా గుడ్డలు, లేకపోతే గుడ్డల మీద మొత్తం గుడ్డలు అంటే బట్టలు అని అర్థం. మా అక్క అది తీసేస్తే అక్క మళ్ళీ వంట ప్రోగ్రామ్ అనేది మొదలు పెడదాం.
నీకేం రాలేదంటే అయిపోతుంది కదా
తొందర తొందరగా అయిపోతుందిలే, కొంచెం రెస్ట్. నేను నాకు మునగాకులు తిరగవాత వేసుకొని తినాలంటే ఇష్టం ఉండదు, నాకు ఇలానే ఇష్టం. దీంట్లో కొంచెం ఉప్పు, కొన్ని నీళ్ళు వేసి సన్న మంట మీద ఆవిరికి ఉడకబెట్టేసి శనగ్గింజలు పొడి దంచేసి చల్లుకుంటే సరిపోతుంది. నాకు అట్లే ఇష్టం అన్నమాట. తిరగవాతలు పెట్టి కోడిగుడ్లు వేసి శనగపేడలు వేసి అవన్నీ నాకు ఇష్టం ఉండదు, అందుకే నేను ఇలానే తింటాను. ఎవరు తిండి వాళ్ళది కదా. ఉప్పు సరిపోయింది, కొంచెం ఉడకాలి, ఆవిరికి పెడితే అదే ఉడుకుతా ఉంటుంది. అన్న నువ్వు శనగ్గింజలు అడుగుదాం షరీఫ్ షరీఫ్ అన్నని. నా దగ్గర శనగ్గింజలు ఉన్నాయి కానీ పైన ఉన్నాయి. అన్నని శనగ్గింజలు అడుగుదాం.
వాళ్ళ రూమ్ వాళ్ళ రూమ్ కూడా వీడియో తీయాలి.
షరీఫ్నా, ఓ షరీఫ్నా, ఇది డ్రైవర్ అన్న రూమ్ అన్నమాట. శనగ్గింజలు ఉంటాయి లేవా? లేవంట ఆయన కాడ కూడా.
పొడి కొట్టిన పొడి
పొడి ఉంటే కూడా తాలింపులే లేవంట.
లేదు.
పదాం పదని మనమే పైకి వెళ్ళి.
పొడి ఎన్ని రోజులు
అవునా, ఎక్కడున్నా కానీ లేదు. పోనీలే, కొంచెం ఉడికే లోపల కొంచెం పొడి కొడదాం. కొంచెం పప్పులు ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ నా మసాలా చూడండి, ఎన్ని రకాల మసాలాలు ఉంటాయో నా దగ్గర. కొన్ని పప్పులు ఉన్నాయి కదా, ఇవి కొట్టేసి మిరకాయలు ఇవి అందులో కొట్టేస్తే అయిపోతుంది. పడతాం పప్పుల పొడి కోసము. కారం మా బల్ల ఉంది. మళ్ళీ ఒక డబ్బా తెచ్చా. అవి పాయసంలోకి బాదం పప్పు, ముంతమాడి పప్పు అన్నీ రెడీ చేసి పెట్టింది. పొడి సేమ్యాలు కావాలంట మా అక్కకు. దొరకా చూడండి, నేను ఒకటే దొరకా పెట్టేసుకున్నా. ఉప్పు, పప్పుల పొడి కదా, పప్పులు ఏమి వేయించాల్సిన అవసరం లేదు. శనగ్గింజలు వేసుకుంటే కొంచెం వేయించుకుంటే ఉంటాయి, కానీ పప్పులు అయితే వేయించను నేను, అటే కొట్టేస్తాను. కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది అట్టే కొట్టుకుంటారు.
మా అక్క
ఎంక పెద్దది కానీ కన్ను బుడబెరుక్కుంటాను అంతే, ఏం లే.
ఎంకలు కండంతా ఉడబెరికి పెడుతుంది, ఎత్తి పెట్టుకుంటుంది కూరంతా వేసుకొని.
డబ్బాలు వేస్తాను. ఎత్తి పెట్టుకోలేదులేమ్మా, అట్ట ఏమన్నా నమ్మారు ఇన్ని మాటలు వద్దు. పక్కన తీసి వేస్తాను అంతే.
దుర్గా వీడియో తీసాను, నేర్పిస్తున్నాను.
కెమెరామెన్ కదా అమ్మా.
కెమెరామ్యాన్ దుర్గతో అనిత, ఇదే టైటిల్ మన వీడియో, దుర్గతో అనిత.
నాకు అంత
బాగుంది కదా?
కాకపోతే చెప్తా ఎప్పుడో ఒకసారి అంతే. నేను ఒక మాట మామూలుగా అయితే లే, ఎప్పుడు వాడుతూనే ఉన్నా.
లేదా ఈ మధ్య ఫాలోవర్స్ ఎక్కువ అవుతున్నారు కానీ కూడా బాగా అవుతున్నారు.
ఎందుకని మేము
మా అక్క యూట్యూబ్ ఫేమస్ అయిపోయింది అనమాట బాగా. అలా
కాకపోతే ఫాలోవర్స్ ఎక్కువ అవుతారు కానీ ఏదో రామ మాట్లాడతారు, ఫోన్ చేసి మాట్లాడతామా అనుకుంటారు. అదే ఒక తలకాయ నొప్పి కాబట్టి పెద్దగా వద్దు అనుకోవాలి. ఆల్రెడీ ఆల్రెడీ మొన్న జెండా కొడతాను ఏదో
చూడు మా అక్క మాట్లాడేటప్పుడు పోయింది. మా అక్క అన్నం కూడా తీస్తాను వాళ్ళకు. నేనైతే ఇంకా తాలింపులో పొడి వేసేసి బాగా తెల్లగడ్డ దండిగేసుకొని చాలండి. చెరిగింజలు పొడి అయితే బాగుంటుంది. చెరిగింజలు లేవంట.
సామాన్లు తెచ్చుకోరమ్మని ఇంకా నిలబడతా. ఇంకా కొంచెం కొంచెం నాగేంద్ర బతాకు వచ్చేప్పుడు
నీ బతాక మీదనే తీసు.
ఇప్పుడు తీసుకున్నాను నా బతాకు ముందు.
తాలింపు రెడీ అయిపోయిందండి. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని పులగూరకు రెడీ చేసుకుందాం.
ఏదో నా పాయసాన్ని పక్క నుంచి అనుకుంటాడు, ఏ అసలు చూడు అన్నాడు. ఆయన కలకలా అసలు
అవుతా ఉండే లెక్క రేపు చేసుకోబో.
సేమేలు కానీ పాయసం చేయలే, పొడి సేమే కాదు.
పొడి సేమ్యాలు చేస్తుందంట, ఎట్ట చేస్తుందో అది కూడా చూడండి మీరు వీడియోలో.
దాన్ని నీళ్ళలో వేసి ఉడకబెట్టి వడవేయడము, మళ్ళీ వేసడం అంతే. బాగా ఏంచి దండిగా పెంకట ఇట్లా మామూలుగా మామూలు.
బెండకాయలు మొన్న తెస్తే అప్పుడే చూడదు అంత నల్లగా వినయ్యా కదా. అంతే బెండకాయలు. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా కూర బెండకాయ పనికిరాదు, బ్రహ్మచారి పెళ్ళికి పనికిరాడంట. అందుకే తొందర తొందరగా చేసుకోవాలి.
బెండకాయ, వంకాయ,
వంకాయ, బెండకాయ, పూస, పూస అంటే అది నేతి బీరకాయ, పచ్చిమిరపకాయలు, పులగూర.
టమాటా, పూస.
బెండకాయలు కోసేద్దాం ఫస్ట్. ఈ నేతి బీరకాయలు కువైట్లో వీటి పేరు వచ్చి కూస. కూస అంటే నేతి బీరకాయలు అనమాట. అంటారు. వంకాయలు గడ్డ అన్నీ పెద్ద పెద్ద ఉప్పులుగా, పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కోసుకొని వేసేసుకుంటాం.
ఏమయ్యా
ఇవి కూడా
అన్నీ కోసేసి.
అన్నీ కోసేసి ఒకే దాంట్లోనే ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కట్లే అన్నట్లుగా.
యాడది ఆడ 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 ఏమంటే
టమాటకాయలు అన్నీ కోసేసుకొని ఫస్ట్ ఇప్పుడే వీడియో సాక్ష్యం ఉంది దాంట్లో.
కన్యా మే అంతే మళ్ళీ సాక్ష్యం ఏదో సాక్ష్యం.
నూనె చాలా సింపుల్ ప్రాసెస్ ఇది.
నూనె వేసి వంకాయ ఇవన్నీ వేసి పులగూర చేసేది.
మా అమ్మ వంట, మా అమ్మ అన్నీ అట్లా చేస్తుంది, అయినా కూడా బాగుంటాయి.
అది వంట.
నూనె వేసారు కదా, ఇంకా ఉప్పు కూడా వేసుకొని
చూడు
కొంచెం ఉప్పు,
కిచెన్ కిచెన్లో పొయ్యి మీద చూడు, రాదు. ఏం చేస్తాను?
నాకు భయం అంటది, తినింది కూడా అరగదు. దాని దిక్కు అట్లా చూస్తే. పసుపు అంతే. ఇంకా మొత్తం పులగూర అయినా కనపడదాం మళ్ళా. అప్పుడు దాకా కొంచెం మాట్లాడుకుందాం. చూడగా అన్నీ కలిపేసుకొని టమాటాలు ఒక్కటే వేయాల, ఇంకా మిగతాటివన్నీ వేసేసాను అనమాట. వేసుకొని అంతా ఇట్లా కలిపేసుకుంటే
తీసే మొత్తం ఏం నీళ్ళు చేస్తాను.
ఫోన్ లైటింగ్ తగ్గుతుంది కదా దుర్గా కొంచెం అప్పుడప్పుడు. పులగూర రెడీ చేసుకున్నామండి. దుర్గా కోసం అయితే నెగ్గెట్స్ వేస్తున్నా, వేగుతున్నాయి. ఈరోజు మా పనులు అయితే అలా అయిపోయినాయి అనమాట. మన వీడియో చూస్తారు కదా, మన వీడియో చూస్తున్నారా? నచ్చితే వీడియోకి అనేది ఒక లైక్ ఇవ్వండి, అలానే షేరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్. ఇప్పటికి బాయ్, మళ్ళీ వద్దాం రోజుసేపు తర్వాత. ఎందుకంటే కొంచెం కిచెన్ అంతా ఎలా అంటే అలా ఉంది. ఒకసారి చూడండి ఎలా ఉందో మా కిచెన్ కదా, ఎంత అంటే అంత ఘోరంగా ఉందన్నమాట. అందరి కిచెన్లో ఆల్మోస్ట్ ఇలానే ఉంటాయిలేండి. కొంచెం క్లీన్ చేసేసుకొని ఊడ్చేసి తుడిచేసి దుర్గా అయితే గిన్నెలు కడిగేస్తుంది. పులగూర ఫుల్ వీడియో పెట్టలేదనమాట. ఎందుకు అంటే ఇంతకుముందు చాలాసార్లు చూశారు కాబట్టి మళ్ళీ అదేనా అని అనుకోకుండా మాట్లాడాలా. చాలా రోజులైంది మన వాళ్ళతో మాట్లాడి, మన యూట్యూబ్ ఫ్యామిలీతో మాట్లాడి మాట్లాడుతున్నా. కానీ వీడియోసే అండి, కంటెంట్ నాకు ఏది దొరకడం లేదనమాట అంతగా. దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. దుర్గా ఈరోజు అది వచ్చిందక్క ఆర్డరు, అది డై ఫుడ్
మాకు ఫోనే రాలే.
నీకు రాలా దుర్గా?
ఎట్లా వస్తుంది బెల్లు రాకుంటే?
వెళ్ళే రాలా కదా,
మన బెల్లు రాకుండా ఫోన్ ఎట్లా వస్తుంది?
అదే లేకపోతే మీరేమన్నా మర్చిపోయినారా అని.
ఫోన్లు లేవు నీ అంటాడు. ఎత్తుకొని పొమ్మి. అవి రేపు బంగారు రెనవల్ చేసేటప్పుడు.